హలో పెద్ద మనుషులు, పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు. ప్రాజెక్ట్ టచ్లో ఉంది GURU.Markets. కంపెనీ సారాంశ డేటాతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు ఆపవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అన్ని పారామితులను నిశితంగా పరిశీలించవచ్చు. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను చూద్దాం. Driven Brands Holdings, ticker D R V N. April ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా సమీక్షించండి. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Driven Brands Holdings ఉపవర్గానికి చెందినది. ఆటో పార్ట్స్ ముప్పై ఎనిమిది సంస్థలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము వీడియో చివరిలో తుది పరిష్కారాలను పరిశీలిస్తాము. అధ్యయనంలో ఉన్న కంపెనీ ఫలితం పది పాయింట్లలో మైనస్ ఏడు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం రెండు పాయింట్ నాలుగు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం అస్ స్టాక్ మార్కెట్లో సాధారణంగా మొత్తం మార్కెట్లో సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. నుండి మైనస్ ఏడు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Driven Brands Holdings company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Driven Brands Holdings ఐఎన్సి మరియు ఉపవిభాగం కంపెనీలు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తాము. Driven Brands Holdings ఎనిమిది పాయింట్ రెండు శాతం మార్పును చూపించింది. ఆరు పాయింట్ ఐదు శాతం ఉపవర్గం కోసం ధర మార్పులకు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. Company market capitalization Driven Brands Holdings రెండు డాలర్ల యాభై తొమ్మిది సెంట్లు బిలియన్లు, రెండు వందల డెబ్బై డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. Driven Brands Holdings ఐఎన్సి సున్నా పాయింట్ తొమ్మిది ఐదు తొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ అరవై ఒక్క సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ అరవై ఎనిమిది డాలర్లు బిలియన్లు. Driven Brands Holdings ఐఎన్సి సున్నా పాయింట్ ఎనిమిది తొమ్మిది ఒకటి శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్ల పోలిక చేసిన తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Driven Brands Holdings మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ తొమ్మిది ఐదు తొమ్మిది శాతం.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ ఎనిమిది తొమ్మిది ఒకటి శాతం. ఇది మార్కెట్ విలువ వాటా కంటే ఏడు శాతం తక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషించబడిన కంపెనీ అప్పులు నాలుగు సున్నా ఆరు ఎనిమిది బిలియన్లు. పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో ఆరు వందల అరవై ఆరు పాయింట్ తొమ్మిది శాతాన్ని సూచిస్తుంది. కంపెనీ అప్పులపై ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి సున్నా. ఉపవర్గం యొక్క సగటు పంతొమ్మిది పాయింట్ ఆరు. ఇది ఉపవర్గం కంటే అధ్వాన్నంగా ఉంది. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువను లాభ సూచికగా అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ రెండు వందల ఎనభై ఏడు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు తాత్కాలికంగా రెండు వందల యాభై ఒకటి డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. మరియు ఇది ఇప్పుడు కంటే పన్నెండు పాయింట్ నాలుగు శాతం తక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ ఒకటి. ఉపవర్గంలో సగటు సున్నా పాయింట్ తొమ్మిది మరియు ఇది ఉపవర్గంలో కంటే ఇరవై రెండు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు స్టాక్ మార్కెట్ విలువ అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వేల మూడు వందల నలభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన రాబడి తెలియదు. మరియు ఇది కంపెనీ ధరకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు విక్రయ సూచికల అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ మైనస్ పన్నెండు పాయింట్ మూడు శాతం, ఉపవర్గంలో సగటు నాలుగు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పదిహేడు పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ల అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ ఎనిమిది ఏడు ఐదు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే పది శాతం తక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ మార్కెట్ విలువలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Driven Brands Holdings చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం రెండు వందల నలభై రెండు వేల డాలర్లు. అయితే ఉపవర్గానికి రెండు వందల ఇరవై ఒక్క వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం తొమ్మిది పాయింట్ ఐదు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం యొక్క అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు పదకొండు పాయింట్ మూడు వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట ముప్పై ఎనిమిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ప్రతి ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం రెండు వందల పంతొమ్మిది డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా రెండు వందల ముప్పై ఐదు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఏడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ ఉద్యోగికి ఆదాయం వాటా అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. విక్రయ లావాదేవీల పరిమాణం పదిహేను పాయింట్ తొమ్మిది శాతం, ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ ఐదు శాతం. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క అంచనా. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై మూడు శాతం స్థాయిని చూపుతుంది. Driven Brands Holdings. ఉపవర్గం కోసం ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు నలభై నాలుగు శాతం. సంభావ్యంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. Driven Brands Holdings company ప్రస్తుత స్టాక్ ధర సుమారు పదిహేను డాలర్ల డెబ్బై ఎనిమిది సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఇరవై డాలర్ల తొమ్మిది సెంట్లు. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు ఇరవై ఏడు శాతం. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్లో స్టాక్ వాల్యుయేషన్ సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలు ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా Driven Brands Holdings సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. పదిహేను డాలర్ల డెబ్బై ఏడు సెంట్లు ధరకు విక్రయించడానికి ఆర్డర్ తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ విలువను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా అసెస్మెంట్ మోడల్ అకిమ్ ఇండెక్స్ ఉపయోగించి చేయబడింది. లాభం పదమూడు పాయింట్ తొమ్మిది నాలుగు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ పదిహేడు పాయింట్ ఆరు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో మే ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి మార్పిడి సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎంజీఏ ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేస్తే ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్. రెండవ ఆర్డర్ ప్రస్తుత ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.